Welcome to మన Ratnam competitive channel. Friends, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్కరు దాదాపుగానండి ఇక్కడ పోస్టులు గవర్నమెంట్ అయితే కనుక ఒక రెండు మూడు వేలుతో మేము రెండు వేల ఇరవై ఆరు దాదాపుగా జనవరి ఫిబ్రవరి ఆ రేంజ్లో మేము నోటిఫికేషన్ విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే కనుక సన్నాహాలు ముహూర్తం ఫిక్స్ అన్నారు. సో సాధ్యమైనంత వరకు కూడా నాకున్నటువంటి సమాచారం మేరకైతే ఈ జనవరి జనవరి ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖున జనవరి ఇరవై మూడు ఇరవై నాలుగు అండి ఇరవై నాలుగో తారీఖు కల్లా ఖచ్చితంగా అయితే కనుక ఈ DSCకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి ప్రకటన అయితే కనుక వెలువడే అవకాశం ఉంది. సో పోస్టుల విషయంకి వచ్చేటప్పటికినండి మీరు అనుకుంటున్నటువంటి పోస్టులు రెండు వేలు మూడు వేలు కాదండి. పోస్టులు అయితే కనుక దాదాపుగా ఎనిమిది వేలు, దాదాపుగా ఏడు వేల ఎనిమిది వందల నుంచి ఎనిమిది వేలకు పైకి అయితే పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మీరు మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు ఏంటో నాకు తెలీదు, కానీ నేను ఇక్కడున్నటువంటి DSC అభ్యర్థులకి ఒకటైతే కనుక సూటిగా చెప్తున్నా. అలాగే SAPE పోస్టులు లేవు లేవు అన్నారు. ఏమంటే SAPE ప్రతి జిల్లాలోనూ పోస్టులు ఉన్నాయండి, ప్రతి జిల్లాలో పోస్టులు ఉన్నాయి. సో దయచేసి ఈ SAPE అభ్యర్థులు మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకుంటే మంచి పోస్టులు అయితే కనుక మీరు సాధించగలుగుతారు. లేదు అనుకోండి, మీరు అశ్రద్ధ చేసుకుంటే మీరు చాలా అశ్రద్ధ అయిపోతుంది. అర్థమైందా? సో ఇప్పుడు ఇక్కడున్నటువంటి పరిస్థితి ఏంటంటే ఈ పోస్టులు నోటిఫికేషన్లు కనుక ఇవ్వలేదనుకోండి, ఇటు నోటిఫికేషన్స్ ఇది చెప్పి ఇవి ఇవ్వకపోతే ప్రతిపక్షానికి ఆయుధం అయిపోతుంది. రేపు స్థానిక ఎన్నికల్లో కూడా ఇది చాలా కీలకంగా మారుతుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే కనుక ప్రభుత్వం దీని మీద ముందుకు వెళ్ళి పోస్టులు అయితే కనుక ఇవ్వడానికి మరి సన్నాహాలు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. SAPE పోస్టులు కూడా దీని మీద ఒక కీలకమైనటువంటి విషయం కూడా వచ్చిందండి. అంటే ప్రజెంట్ ఉన్నటువంటి సర్టిఫికేట్లు ఎవరైతే బీపీడీ ఉందో ఈ సర్టిఫికేట్లన్నీ ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు. సో ఆల్రెడీ ఈ యొక్క SAPకి సంబంధించినటువంటి కేసులు ఉన్నాయి. గతంలో కూడా కేసులు ఇంకా ఇదేమీ సమస్య పోలేదు, అవి అలాగే ఉన్నాయి ఇంకానండి. అదేవిధంగా చాలామంది విషయాలు తెలుసుకోవాలి. అలాగే SAPE వాళ్ళకి వాళ్ళకి నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, రేపు ప్రాక్టీస్, ఎందుకంటే నవంబర్ ఇరవై ఏడవ తారీఖున ప్రాక్టీస్ అని చెప్పాను. ముందు షెడ్యూల్ ఇచ్చానండి వీళ్ళకి. ఆల్రెడీ SAPE వాళ్ళకి, ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి షెడ్యూల్ ఇచ్చాను. సో షెడ్యూల్ ప్రకారం రేపు ఇక్కడ మీకు ఎవరైతే ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఉన్నారో ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి రేపు మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు ప్రాక్టీసులు జరుగుతున్న టాపిక్ వైజ్గానండి, టాపిక్ వైజ్గా ఎంత మంచి అవకాశాన్ని ఎవరో అది వదులుకున్నారంటే అది మీ ఇష్టం. లేదంటే మార్కెట్లో కొన్ని పుస్తకాలు దొరికేస్తున్నాయి, సో ఆ పుస్తకాలు నేను ప్రిపేర్ అయిపోతున్నాం, లేదంటే కోచింగ్ వెళ్దాం. ఏమండి ఈరోజు కోచింగ్లకు వెళ్ళి ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టేశారు.
అంటే నీకు సరైనటువంటి మార్గనిర్దేశకుడు ఒకడు ఉండాలి. నీకు మార్గనిర్దేశకుడు ఉండి నువ్వు ఎలా చదవాలి, ఏం చదవాలి, సో ఏ పుస్తకాలు చదవాలి, ఎంతవరకు చదవాలి, దాని యొక్క కథ ఏంటి, సారాంశం ఏంటి, ఇవన్నీ నువ్వు తెలుసుకోవడం ద్వారాగా చాలా అద్భుతమైనటువంటి నువ్వు సృష్టిలోనికి వెళ్తావండి. లేకపోతే కనుక మనం చాలా ఇబ్బంది పడతాం. నిజం, నేను మీకు రియాలిటీ చెబుతున్నాను, నమ్మాలనుకుంటే నమ్మండి, లేకపోతే లేదు, అంతే కదా అది. సో ఈ ఎస్ఐపి వాళ్ళు, సార్ నేను హార్డ్ వర్క్ ఏమైనా గ్రూపులో, నా గ్రూపులో వాట్సాప్ బ్యాచ్ అండి, మనంతా వాట్సాప్ బ్యాచ్లో లైన్ టు లైన్ ప్రాక్టీస్ అండి. ప్రతి క్వశ్చన్కి కూడా చాలా అద్భుతంగా నేను మీకు ప్రాక్టీస్ పెట్టి నోట్స్ కావాలంటే నోట్స్ ఇచ్చుకుంటూ ప్రాక్టీస్ పెట్టుకుంటూ, ఇవే కాకుండా మీకు నేను ఏం చేస్తున్నా సొల్యూషన్ అంటే ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇస్తున్నాను. ఎంత ఇలాగే మీకు ఎవడు ఎవడో సార్, మరి మీ గ్రూప్లో అప్రోచ్ అవ్వాలంటే ఎలాగా, మీ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే ఎలాగా, ఆల్రెడీ మీకు స్క్రోలింగ్ అవుతుంది వాట్సాప్ నంబర్. సో స్క్రోలింగ్ అవుతున్నటువంటి వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెడితే నేను మీకు డీటెయిల్స్ పెడతాను. నేను కండిషన్ చెప్పాను, హార్డ్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ చేస్తా ఖచ్చితంగా నేను ఈ ఉద్యోగం సాధించే వరకు సో నేను మీతో ప్రయాణం చేస్తా అన్నటువంటి వాళ్ళైతేనే జాయిన్ అవ్వండి. లేకపోతే నిజంగానంటే చాలామందికి వేస్ట్ అండి. ఎందుకంటే ఇంతవరకు కూడా నువ్వు పలానా కోచింగ్ సెంటర్స్లో ఒక ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు గ్రూపులో ఉన్నటువంటి వాళ్ళకి అర్థమైంది. ఈయన నేను ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పెడుతూ ప్రాక్టీసులు పెట్టుకుంటూ సో అభ్యర్థులను చక్కగా చదివిస్తున్నానంటే అది ఆలోచన చేయండి. నీకు ఎక్కడ ఏ కోచింగ్ సెంటర్స్లోనే ఇలా ఉండదు. అదేనా సార్, నేను ఎస్జిటి ప్రిపేర్ అవుతున్నా, నేను డిఎస్సిలో ఉన్నటువంటి S G T maths, science, Telugu, English, Hindi ఇలా అభ్యర్థులు ఆల్రెడీ ఇక్కడ మనం టెట్కండి, టెట్కి గ్రాండ్ టెస్టులు పెట్టి ప్రతి గ్రాండ్ టెస్ట్ వాళ్ళకి అందరికీ ఒక టార్గెట్ ఇచ్చాను, నూట యాభై మార్కులు గ్రాండ్ టెస్ట్ అంటే నమూనా టెస్టులు పెడుతున్నాం. ఈ నమూనా టెస్టుల్లోనండి ప్రతి ఒక్కరికి కనీసం మినిమం ఎనభై మార్కులు రావాలి. ఎనభై ఎనభై ఎత్తాడు చాలా అదృష్టవంతుడే, అదేనా? సో కొంతమందికి తొంభైలు వచ్చిన వాళ్ళు, నూట ముప్పైలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, లేరంటలా. సో ఇంతకుముందు నేను క్వాలిఫై కాలా, ఇప్పుడు పేపర్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఎలా ఉన్నాయంటే చాలా హార్డ్ ఉన్నాయి సార్ అని హార్డే పెడుతున్నా. మీకు ఊరికి పై పైన సింగిల్ క్వశ్చన్స్ ఇచ్చేసామనుకోండి మీరు చేసేస్తారు, అర్థమైందా? సో ఇప్పుడు చక్కలు కొట్టేసుకుని ఎలా ఉంటుందంటే నూట యాభైకి రేపు పొద్దున్న సార్ ఏంటి సార్ క్వశ్చన్స్ అక్కడ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, అందుకని చాలా హార్డ్ పెడుతున్నా. సో ఈ హార్డ్నెస్, ఈ హార్డ్ అనేది తట్టుకో తట్టుకునేటువంటి శక్తి ఉండాలి, అర్థమైందా? అందుకనే నేను ఉద్యోగం వచ్చే వరకునండి, డిఎస్సిలో జాబ్ వచ్చే వరకు మన వాట్సాప్ బ్యాచ్ అనేది నీకు సో DSC జాబ్ వచ్చే వరకు ఉంటుంది. లేదు మార్కెట్లో నేను మార్కెట్లో పలానా పుస్తకం కొనేసాను సార్, కొనుక్కో, ఇప్పుడు నేను కాదనలా. ఒకటి గుర్తుపెట్టుకోండి, నువ్వు ఎక్కడ కొన్నా, ఎవరి దగ్గర కొన్నా, ఎవరు ఆన్లైన్ తీసుకున్నా, సో నీకు గైడ్ చేసేవాళ్ళు నిన్ను అడుగుతున్నారు, నేను మధ్యలో ఒకవేళ నీకు ఏదైనా డౌట్ వస్తే దానికి రెస్పాండ్. ఈ Ratnam sir three sixty five days గుర్తుపెట్టుకోండి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు ఎనీ టైంలో వాళ్ళు ఏ డౌట్ అడిగినా కానీ ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేస్తున్నా, ప్రతి డౌట్ని కూడా క్లియర్ చేసి వెళ్తున్నా. ఇంతలా ఇంత ఇలాగే మీకు పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా ఇచ్చేవాళ్ళు ఎవరు ఉన్నారా? ఎవరు ఉండరండి. ఏదో రకరకాలుగా అనుకుంటారు, సరదాగా ఏదో మాట్లాడేసుకుంటారు. అదే సో నేను మీకు మంచిగా చెప్పాను, అది మీ ఇష్టం. ఇక పోస్టుల విషయానికి వచ్చేప్పుడే మంచి పోస్టులు అయితే కనుక ఉన్నాయండి. ఎస్ఐపి అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, దృష్టిలో పెట్టుకోండి. నాకు చాలామంది అండి ఎస్ఐపి వాళ్ళు చాలామంది ఫోన్ చేస్తున్నారు. తీరా చూస్తే కనుక వీళ్ళు వీళ్ళు ఏంటంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాం, వీళ్ళు ఎవరికి ఉద్యోగాలు రావండి, రావు. నిజం చెప్తున్నా. నెక్స్ట్ ఈ ఎస్ఐపిలో మీరు ఊహించిన విధంగా వందకి వంద వచ్చినా ఆశ్చర్యం, వందకు వంద వచ్చేస్తాయి, ఇంకా అలాగే ఉంటుంది పరిస్థితి. నిజం, వందకు వంద వచ్చిన వందకు తొంభైలు వస్తేనే లాస్ట్ టైం వందకి ఎనభై మూడు ఎనభై ఐదులు వస్తేనే ఉద్యోగాలు రాలే. ఇప్పుడు అలా ఏముండదు, తొంభై రాకపోతే ఉద్యోగాలు. వీళ్ళ ప్రాక్టీస్ అదే చెబుతున్నా, ఇప్పుడు బాబు మీరు జాగ్రత్తగా చెయ్యండి రా అని చెబుతున్నా. మాకు పోస్టులు ఉన్నాయి చెప్పరా సార్, ఇది మీ పోస్టులు నా దగ్గర ఎవరు రిటైర్డ్ అవుతున్నారు, ఎక్కడెక్కడ ఖాళీలు, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ డేటా ఉంది. కానీ చాలామంది అడిగితే కనుక నేను ఎవడో చెప్తాను, తర్వాత చెప్తా, నీకు ఇప్పుడు ఎందుకు చెప్పాలా, నీకు ఎందుకు చెప్పాలా? సో నా క్వశ్చన్స్ అన్నీ ఇలాగే ఉంటాయండి. అదేనా ఇది నీకు కావాల్సిన ఒక్క పోస్ట్ కదా, ఒక్క పోస్ట్ ఒక్క పోస్ట్ కూడా నువ్వు ప్రిపేర్ అవ్వకపోతే ఎందుకు వేస్ట్ అండి, నిజంగా వేస్ట్ అండి. సో దయచేసి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే కాంపిటేటర్కి ఉండాల్సింది ఏంటంటే అవి ఎన్ని పోస్టులు అన్నది కాదు. సో నీకంటూ ఒక పోస్టు ప్రిపేర్ అవుతున్నప్పుడు నువ్వు సిన్సియర్గా సీరియస్గా నువ్వు ప్రిపేర్ అవ్వాలా. గ్రూప్లో ఉన్న ప్రతి అభ్యర్థి కూడా నేను ఇలాగే చెప్తానండి, ప్రతి ఒక్కరు నువ్వు సిన్సియర్గా ఎందుకు చదవట్లా, సీరియస్గా నువ్వు ఎందుకు చదవట్లా, ఏదో సరదాగా సిల్లీగా నువ్వు చదువుతున్నావా, అలాగైతే ఉద్యోగాలు రావు రావు, నువ్వు కట్టిన డబ్బులన్నీ వేస్ట్ అయిపోతాయి. అదే సో నేను అందుకే నేను చాలా సిన్సియర్గా ఉంటానండి ఏ విషయంలో. సో అలాగా సార్ నాకు ఎంతలా సిన్సియర్గా సో మీలాగా గైడ్ చేసేవాళ్ళు అయితే కనుక నాకు చాలా సంతోషం. పలానా యాప్ తీసుకున్నాను సార్, పలానా పుస్తకం తీసుకున్నాను, కనీసం ఇంతవరకు ఎవరో రెస్పాండ్ లేదు. ఎందుకు అవుతారు వాళ్ళు? వాళ్ళు డబ్బులు ముట్టాయి కాబట్టి ఎవరు. సో కొంతమంది పుస్తకాలు కానీ డబ్బులు పంపించి డబ్బుని పుస్తకాల కోసం డబ్బులు పంపించిన తర్వాత పుస్తకాలు పంపలేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. చూడండి, ఇలాంటి సమాజంలో ఎంత దరిద్రంగా దిగజారిపోయి అలా ఉన్నారో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. అందుకని మీ అందరికీ మంచి చెప్తున్నా, జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి ఏ విషయాన్ని.